కొచ్చిలో జరిగిన పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృందం ఒక ప్రార్థనలు నిర్వహించింది. పాస్టర్లకు చైనా పాకిస్తాన్తో సంబంధమైంది. ఏందక్కో నువ్వు వదిలిపెట్టవా? అయితే క్రిస్టియన్స్ని లేకపోతే ముస్లింలను లేకపోతే ఇంకొకలను నువ్వు గివేనా నువ్వు చేసేది? నువ్వు ఒక జర్నలిస్ట్వేనా అని అడిగే వాళ్ళని నేను అడుగుతున్నా. పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృందం కేరళ కొచ్చిలో ఉన్నోళ్ళు భారతీయులేనా? ఆ పాస్టర్లు భారతీయులేనా? వాళ్ళ భావజాలం భారతీయులదేనా? వీళ్ళు నిర్వహిస్తున్న సమావేశాలలో పాకిస్తాన్ చైనా యొక్క జెండాలను ఎగరవేశారట. ఎలా ఎగరేస్తారు? చైనా పాకిస్తాన్ భారత్కి ఎంత శత్రు దేశమో తెలుసా? పహల్గామాలో ఈవెన్ క్రిస్టియన్ ఆవిడ్ని కూడా మీకు తెలియదేమో చెప్తాన్నా, మీరు మూర్ఖులు కదా, మతం మత్తులో ఏం చేస్తారో అర్థం కాని మనుషులు కదా. ఎవరైతే ఈ కేరళలో కొచ్చిలో ఉన్న పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృందం వాళ్ళకే అడుగుతున్నా, నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా లేదని తన కళ్ళ ముందే తన భర్తను చంపేశారు అంటూ ఒక క్రిస్టియన్ సోదర ఆవేదన వ్యక్తం చేసింది. కళ్ళకు కనబడలే అలాంటి పాకిస్తాన్ జెండాలను ఎగరేస్తారా?